ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకించి గత కొద్ది రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి చంద్రబాబు ఏ విధంగా అమ్ముడు పోయాడు అనేటువంటిది తెలంగాణ ముఖ్యమంత్రి నోటిగుండా వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి, రైతుల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొనడం జరిగింది. దాని మీద ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అనేక మంది రైతులు స్వచ్ఛందంగా దీని గురించి మాట్లాడుతున్నారు. అనేక రకాలైనటువంటి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ దమనకాండ మీద రకరకాలైనటువంటి విమర్శలను కూడా ఈరోజు రైతాంగం చేసేటువంటి పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్రంలో, ప్రత్యేకించి రాయలసీమ, నెల్లూరు జిల్లాలో చూస్తున్నాం. అయితే చంద్రబాబు నాయుడు తెలంగాణతో ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకొని రాయలసీమకి, నెల్లూరు ప్రాంతానికి, కొంత ఒంగోలు ప్రాంతానికి తీరని అన్యాయం, ద్రోహం చేస్తూ ఆయన ఒక పక్క రైతులు తీవ్రంగా కలత చెంది నష్టపోతున్నాము అని ఆవేదన కలుగుతుంటే వాళ్ళని ఒక హేయమైనటువంటి రీతిలో, అవమానకరమైనటువంటి రీతిలో, అమర్యాదగా మాట్లాడడం అనేటువంటిది ఇది రైతులకి పుండు మీద కారం పూసినట్టుగా వాళ్ళని మరింత బాధించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే చంద్రబాబు అనేటువంటి వాడు తీసుకున్నటువంటి నిర్ణయంతో చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి అనుకూల మీడియా కానీ, చంద్రబాబు నాయుడు ఉసుగొలిపేటువంటి చెంచాలన్నామా, ఊరకుక్కలన్నామా, ఎవడైనా సరే ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా చంద్రబాబు అనేటువంటి వాడు రైతుల దృష్టిలో, ప్రజల దృష్టిలో చరిత్రహీనుడిగా ఈరోజు మిగిలిపోయినటువంటి పరిస్థితి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు స్వార్థంతో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు. చంద్రబాబు నాయుడికి రైతాంగ ప్రయోజనం, ప్రజల ప్రయోజనాలు పట్టవు, తన స్వార్థ ప్రయోజనాలు తప్ప వేరే ఒకటి గురించి ఆలోచన చేయడు. కాబట్టి చంద్రబాబు అనేటువంటి వాడు రైతుల దృష్టిలో ఆయన క్యారెక్టర్ ఏంటి అంటే విలన్గా మారిపోయాడు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు రైతులకు ఏ రోజు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందులో భాగంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు రైతుల గురించి ఆలోచన చేయకుండా, రైతులకు న్యాయం చేయకుండా, రైతులకు హాని తలపెట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పెడదాం. మీరు మాట్లాడేటువంటి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తోలనాడుతున్నారు, రకరకాలుగా దూషిస్తున్నారు, దీని మీద దీనివల్ల ఉపయోగం లేదు లిఫ్ట్ ఇరిగేషన్ మీద అంటున్నారు. దాని సాధ్యాసాధ్యాలు మాట్లాడే ముందు మేము మిమ్మల్ని సూటిగా ఒక మాట అడుగుతున్నాం. దానికి మీరు ఎవ్వరూ సమాధానం చెప్పడం వల్ల దాట వేస్తున్నారు. మేము మిమ్మల్ని సూటిగా అడిగేటువంటి సమాధానం, మనము మీరు ఆ కారణాలు ఈ కారణాలన్నీ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు, స్ట్రైట్ క్వశ్చన్.
తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ అసెంబ్లీని వేదికగా చేసుకుని నేను చంద్రబాబు నాయుడు గారితో ఇండోర్ మీటింగులో మాట్లాడి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకువెళ్లకుండా ఆపించాను, అడ్డుకున్నాను, చంద్రబాబు నాయుడుని ఒప్పించాను. దాని ద్వారా చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు, రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిచిపోయింది. దాన్ని నిలిపివేయడానికి నేను చేసినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు ద్వారా సాధ్యపడింది. మనం అనుకున్నటువంటిది ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వీళ్ళు నీళ్లు ఇవ్వకూడదు అని నేను చేసినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు ద్వారా ఫలించింది అని చెప్పి ఈరోజు సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీ వేదికగా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు దాని మీద ఏదైతే ఆయన మాట్లాడాడో దాని మీద అప్పటికే మాకు అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అనేక సందర్భాల్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఒక పద్ధతి ప్రకారం దాన్ని నిర్వీర్యం చేస్తూ రాయలసీమ ప్రాంతంతో పాటు నెల్లూరు ప్రాంతాన్ని కూడా చంద్రబాబు నాయుడు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఈ రహస్య ఒప్పందం జరిగిందనేటువంటి విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత దాని గురించి మీరు మాట్లాడలేకపోతున్నారు. మిమ్మల్ని రేవంత్ రెడ్డి అడిగాడా లేదా? మీరు ఒప్పుకున్నారా లేదా? ఒప్పుకుని ఆ ప్రాజెక్టును ఆపివేసినటువంటి మాట వాస్తవమా కాదా? దానికి సమాధానం చెప్పమంటే దాన్ని మినహాయించి ఇప్పుడు జరిగేటువంటి చర్చ దేని మీద? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు, మీరు ఒప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారంటే దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఈరోజు మీరు నిలిపేశారు. ఎందుకు నిలిపేశారంటే రకరకాలైనటువంటి సాంకేతిక కారణాలు చెప్తున్నారు. అది కాదు కావాల్సింది. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో నేను మాట్లాడాను, నేను మాట్లాడి చంద్రబాబు నాయుడు ఒప్పించాను, ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నాను. అది అవునా కాదా? నీతో మాట్లాడారు లేదా? నీతో మాట్లాడిన తర్వాత మీరు ఆపేశారా లేదా? దాని గురించి మాట్లాడంటారా నాయనా అని అంటే దాన్ని పక్కన పెట్టి రకరకాలైనటువంటివన్నీ ఏదేదో ఏదేదో మాట్లాడి మసిపూసి మారేడుకాయ చేసేటువంటి పరిస్థితి. మేము అనుకున్నాం చంద్రబాబు నాయుడు దీని మీద సీరియస్ గా తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలను ఖండిస్తాడు, ఎందుకంటే దీని మీద ఇది జరగలేదని చెప్పి రైతులకు వివరణ ఇస్తాడు అని అంటే చంద్రబాబు నాయుడు దాని జోలికి పోవడంలే. ఒక విధంగా చూస్తే రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్టే కదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు. ఏముంది దాన్ని ఆపినందువల్ల నష్టం లేకపోతే ఏముంది? ఏమి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో తప్పే ఉంది, ఆయన చెప్తే నేను ఆపిన దాంట్లో తప్పే ఉంది, దానివల్ల ఎంత వస్తా ఒక 20 టీఎంసీ లేకపోతుందంటే రైతులను అవహేళనగా ఒక 20 టీఎంసీలు అంటే అది ఏముందిలే, ఒక రేవంత్ రెడ్డి చెప్పిన దానికి 20 టీఎంసీలు నీళ్లు నేను వదిలేయలేనా? ఏం వదిలేస్తే తప్ప నన్ను మీరు అడుగుతారా? రేవంత్ రెడ్డికి నాకుండేటువంటి సంబంధాలు నేను ఒక 20 టీఎంసీలు నీళ్లు ఆంధ్ర ప్రజలకి రైతులు నోరు కొడితే దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏంది? దాని గురించి నా ప్రతిష్ట పెరిగింది, తెలంగాణలో చంద్రబాబు నాయుడు ప్రతిష్ట రేవంత్ రెడ్డి దగ్గర పెరిగింది, అది ముఖ్యమా? రైతులకు 20 టీఎంసీలు నీళ్లు ముఖ్యమా? రైతులు నీళ్లు లేకపోతే ఉంది నా ప్రతిష్ట పెరిగింది కదా అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడు తప్ప ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు దీని గురించి వివరణ ఇచ్చేటువంటి పరిస్థితిలో లేకుండా పోయింది. అందుకనే మీరు ఆ రహస్య ఒప్పందానికి ఆమోద ముద్ర వేశారు కాబట్టి మేము అడిగేదల్లా, అయ్యా నీకు నీ స్వార్థ ప్రయోజనాలు ముఖ్యమా, రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు ముఖ్యమా? ఈ ప్రాంతానికి సంబంధించి సాగునీరుకి త్రాగునీటికి రైతులు ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే వాటిని పట్టించుకోకుండా నువ్వు తెలంగాణకు సంబంధించినటువంటి ఆ ముఖ్యమంత్రికి అమ్ముడు పోయి రైతుల పట్టగొట్టావే, ఇది దారుణం కాదా అని అడిగితే దాని మీద దానికి సమాధానం చెప్పలేక రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చెప్పాం, మరలా చెప్తున్నాం. ఈరోజు ఇది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విలేకరుల సమావేశంలో చెప్పాడు, ఇది రైతులకు ఇన్సూరెన్స్ లాంటిది అని. ఎందుకు అమ్మాయి చెప్పామంటే, ఈరోజు మనం ఇన్సూరెన్స్ చేసుకుంటాం ఆరోగ్యానికి సంబంధించి, ఏదైనా బాగలేకుండా వస్తే డబ్బుల కోసం వెతుక్కోం, నేరుగా హాస్పిటల్కి వెళ్ళిపోతాం, ఇన్సూరెన్స్ పాటిస్తాం, వాళ్ళు దాన్ని చూసి మనకు వైద్యానికి సంబంధించినటువంటి అన్నీ చేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాం. అంటే ఒక ధీమా, ఒక భరోసా ఏ విధంగా అయితే ఇన్సూరెన్స్ ద్వారా ఒక మనిషికి లభిస్తుందో, రాయలసీమ ఎత్తిపోతల ద్వారా రాయలసీమ ప్రాంతాలతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా ఒక ఇన్సూరెన్స్ లాగా పనిచేస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట వాస్తవం, యథార్థం. ఎందుకంటే అనేక సందర్భాల్లో మీడియా సాక్షి, ఈ జిల్లా ప్రజల సాక్షి, జిల్లా రైతాంగం సాక్షి, సోమశిల రిజర్వాయర్లో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించి పరిమిత సంఖ్యలో సోమశిల కండలేరు జలాశయాల కింద మేము నీళ్లు ఇస్తామని చెప్పి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డులో మనం తీర్మానం చేసినప్పుడు మిగతా రైతులు కూడా లెక్క చేయకుండా పంటలు వేశారు, వేసుకుంటారు. ఎందుకంటే రైతు ఆశపడతారు, ఏమో మనం వేద్దాం వెనకబడిపోతామేమో, రేపు వర్షాలు వస్తాయి, వర్షాలు వచ్చిన తర్వాత ఒకవేళ మరలా రిజర్వాయర్లోకి నీళ్లు వస్తే ఆ రోజు మనం దాని ద్వారా నీళ్లు విడుదల చేసుకుని మన పంటలు పండించుకోవచ్చు అని చెప్పి రైతు ఆశపడతాడు. ఆశపడినటువంటి రైతు కష్టపడి ఏదో ఒక విధంగా పాపం పంటలు సాగు చేస్తే చివరి 3-4 తడులు నీళ్లు లేక ఎండిపోయేటువంటి పరిస్థితి రైతు కష్టం పక్కన పెడితే ఎంత నష్టపోతాడనేటువంటిది మనం గమనిస్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా శ్రీశైలం జలాశయం నుంచి మనం 800 అడుగు నుంచి లిఫ్ట్ చేస్తే రోజుకు ఒక 3 టీఎంసీలు తెచ్చుకోగలిగితే, 1-2 రోజులు ఆ నీళ్లు మన ప్రాంతానికి వదిలితే మొత్తం ఉన్నటువంటి లాస్ట్లో చివరిలో ఉన్నటువంటి పంట చేతికి వచ్చేటువంటి సమయంలో పాపం పశువులకు వదిలేయకుండా, రైతు ఆవేదన చెందకుండా, రైతు కలత చెందకుండా, ఆ కుటుంబం నష్టపోకుండా ఆ రైతులకి ఆ ధీమా ధైర్యం ఉంటుంది. నేరుగా మనం ఇచ్చేటువంటి ఆ నీళ్ల ద్వారా చివరి 2-3 తడులతో దాదాపు 2-3 లక్షల ఎకరాలు చివరి ఆయకట్టులో ఉన్నటువంటి వాటి 2-3 తడులకి దాని ద్వారా రైతు ఉపశమనం పొందుతాడు. రైతు ఈరోజు దానికి సంబంధించి ఏదైనా లబ్ధి పొందేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని పక్కన పెట్టి ఒక సంజీవిని లాంటిది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తుంటే దాని అవసరాన్ని గుర్తిస్తే దాని మీద ఏదేదో ఏదేదో మాట్లాడతా పెద్ద పండితుల్లాగా, వీళ్ళే పెద్ద ఇరిగేషన్ ఎక్స్పర్ట్ లాగా మీరు మాట్లాడేటువంటి మేము చెప్పేది ఏంది? అయ్యా ఒక పథకం ప్రారంభించాం, దాన్ని చంద్రబాబు నాయుడు ఆపేశాడు, రేవంత్ రెడ్డి చెప్తున్నాడు నేను ఆపించానని, దాని మీద సమాధానం చెప్పమంటే దాని మీద సమాధానం చెప్పలేకుండా మేము అడుగుతున్నాం.
దాదాపుగా పోతిరెడ్డిపాడు నుంచి ఈరోజు మనకి కేటాయించినటువంటి 101 టీఎంసీలో 2-3 సంవత్సరాలు 20 ఏళ్ళ లెక్కేసుకుంటే, గత 20 ఏళ్ళుగా లెక్కేసుకుంటే కేవలం 3-4 సార్లు తప్ప ఎప్పుడన్నా మనం నీటిని పూర్తిగా వినియోగించగలిగామా, వినియోగించుకోగలిగామా? వరదలు రావడం, ఆ రోజు మనం వినియోగించుకునే దానికి సమయం లేకపోవడం, ఆ సమయం పోతే లోపల సముద్ర పాలు కావడం తప్ప ఎక్కడ రైతాంగానికి సంబంధించి వినియోగించుకునేటువంటి పరిస్థితి లేదు. 20 ఏళ్లలో 3-4 సార్లు ఉపయోగించుకున్నాం అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఉన్నటువంటి జలాలు, మనకి కేటాయించినటువంటి జలాలను కూడా మనం వాడుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే అటువంటి దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే ఈరోజు మీరు మాట్లాడేటువంటి మాటలు, మీరు వాడేటువంటి భాష రైతులు మీ ముఖాన ఉమ్మేస్తారనేటువంటిది కూడా లేకుండా మీరు ప్రవర్తిస్తున్నారంటే.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.